స్థానిక ఆజాద్ చౌక్ వద్ద జాంపేట లాభాబీన్ లైన్ మసీద్ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం నాయకుడు ఎండి హబీబుల్లా ఖాన్ కి వైసీపీ నాయకులు నివాళులు అర్పించారు. ఆయన జ్ఞాపకార్థం మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో దువా ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ తో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, పార్లమెంటు సమన్వయకర్త డాక్టర్ గూడీరి శ్రీనివాస్, హౌస్ కమిటీ మాజీ చైర్మన్ గౌస్ లాజం, రాష్ట్ర minority cell president Abdul Khader, హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబద్దుల్లా ఖురేషీ తదితరులు హాజరయ్యారు. హబీబుల్లా ఆశయాలను అనుసరించాలని ముస్లిం యువతకు భరత్ విజ్ఞప్తి చేశారు. హబీబుల్లా ఖాన్ వైసీపీ అభివృద్ధితో పాటు ముస్లిం మైనార్టీల సంక్షేమానికి నిరంతరం కృషి చేశారని కొనియాడారు. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేరన్నారు. నిజాం అబ్దుల్లా ఖాదర్, సిటీ ప్రెసిడెంట్ అరీఫుల్లా ఖాన్, చాంద్ బాషా, మదీనా బాషా, అక్రమ్, రమేష్, షబ్బీర్, పోలు విజయలక్ష్మి, మజ్జి అప్పారావు, సంకిస భవానీప్రియ, దాసి వెంకట్రావు, సప్పా ఆదినారాయణ, కాటం రజనీకాంత్, గారా చంటిబాబు, అను యాదవ్ తదితరులు పాల్గొన్నారు.